నా బర్త్డే ఈరోజు నా బర్త్డే.
గట్టిగా చెప్పు. అందరికీ బిర్యానీ ఇస్తున్నా ఇట్లా చెప్పు.
అందరికీ బిర్యానీ ఇస్తున్నా.
సబ్స్క్రైబ్ చేయమను
Please
please.
Please do like, share, subscribe.
do like, share, subscribe. Love you all.
కావాల్సిన మసాలాలు అయితే దీనిలో కలుపుకుందాం. ఇప్పుడు అన్ని వేసుకున్నాం. ఇక బిర్యానీ అయితే కలుపుకుందాము. ఈ బిర్యానీ వచ్చేసి donation కోసం. వీడి పుట్టినరోజు ఈ రోజు నూట యాభై మంది donation చేస్తున్నాం బిర్యానీ. Birthday boy. ముక్కలు అయితే బిర్యానీకి ఇట్లా నీట్గా కలుపుకోవాలి.
Chicken biryani with egg curry.
మసాలాన్ని కలిపినాక రైస్ ఉడకబెట్టుకోవాలి. సెవెంటీ డెబ్బై శాతం ఉడికిన రైస్ని ముక్కల మీద వేసుకోవాలి. బిర్యానీకి ఇక దమ్మిస్తున్నాం.
రైస్లో ఉన్న ముక్కలు వేసుకోవాలి ఫస్ట్, అయితే నీకు రైస్ చేసుకోవడానికి.
బిర్యానీ పార్సల్ జరుగుతుంది పంచడానికి. అన్న మా బాబుది బర్త్డే తినండి.
త్రిశూల్ వర్ధన్, త్రిశూల్ వర్ధన్ బర్త్డే పేరు మీద భోజనాలు అన్నదానం చేస్తున్నాం.
ఏం పేరన్నా? త్రిశూల్ వర్ధన్.
బిర్యానీ చేస్తున్నాం, పంచి పెడుతున్నాం, తినండి.
బిర్యానీ తింటావా? లే ఒకసారి లే.
లే బాబాయ్,
ఇదే మెల్ల మెల్ల.
బాబాయ్ కూర్చొని తిను.
వాటర్ బాటిల్
బాబుది పుట్టినరోజు, త్రిశూల్ వర్ధన్.
ఓకేనా బాబాయ్? మంచిగా తిను. ఓకే,
చెప్పడం రాదు.
గట్టిగా చెప్పు బాబాయ్.
బాబాయ్ మళ్ళీ చెప్పు.
నాకు పిల్లాడు చెప్పడం నాకు అభిప్రాయం రాదు, చెప్పడం రాదు. నా ఆయుష్ కూడా పిల్లాడు నిండు నీళ్ళు బతక బతక చల్లగా.
ఓకే
ఓకే,
ఓకే.
నా ఆయుష్ కూడా పిల్లాడికి ఇస్తాను.
జాబ్ చల్లంగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి.
ఇగో బాబాయ్ సూప్ తీసుకోండి. ఇగో
ఈయనకి
అన్న
ఓకే
రూపాయి వడ్డీ అడిగినా కూడా మేము రూపాయి ఇవ్వమని చెప్పి.
వెళ్ళండి. బాబుది బర్త్డే అందుకోసమని. బాబు
మా తప్పుంటే మమ్మల్ని అడగండి.
బాబుది బర్త్డే పుట్టినరోజు.
బాబాయ్ ఇగో అన్నం తిను, ఏం కాదు. మళ్ళీ బిర్యానీ
బాబాయ్ బిర్యానీ తినవే, బాబుది పుట్టినరోజు.
బాబుది పుట్టినరోజు బాబాయ్, ఓకేనా?
బాబుది బర్త్డే అన్న ఇవాళ, అందుకోసమే అన్నదానం చేస్తున్నాం.
అందరికి ఇస్తాను. ఓకే అన్న, thank you.
అబో ఇగో అబో పడుకున్నాడు కదా హ్యాండిక్యాప్.
ఇక్కడ అన్న
పడుకున్నాడంట ఆయన, లేపు దా.
ఓకే అన్న, హ్యాండిక్యాప్ అట.
ఇద్దరు ఇంకోటి పట్టుకొస్తారు ఇంకోటి.
అగో ఇంకొక ఆయన కూడా వస్తాడు, రా
వచ్చే వచ్చేది ఆయనకి.
దా. ఇంకెవరైనా ఉన్నారా మనోళ్ళు? అంతేనా?
బాబుది బర్త్డే బర్త్డే
బాబుది బర్త్డే అందుకోసం బిర్యానీ చేసుకొని తీసుకొచ్చినాం, తినండి.
ఓకే
బాబాయ్ బాబాయ్
బాబాయ్ బిర్యానీ తినులే. బాబుది బర్త్డే, అందరికీ భోజనాలు పంచుతున్నాం.
బాబుది
విష్ హ్యాపీ బర్త్డేనా? Thank you బాబాయ్.
బాబాయ్ బిర్యానీ వేడిగా ఉన్నది, వాటర్ బాటిల్లో తినండి, సరేనా? ఓకే
వేడి వేడి బిర్యానీ బాబాయ్ తిను.
బాబుది బర్త్డే, భోజనం చేయాలి.
కళ్ళు కనబడవా?
బాబాయ్
కళ్ళు కనబడవా? అవునా, పాపం. అన్న అక్కడ పెట్టాయి కొంచెం ఒకసారి చేత్తో లేపన్న, లేకుంటే లేస్తాడు.
సరే పక్కన చెప్పరా. బాబాయ్ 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 అన్న భోజనం చేద్దులే, అన్నం తిందులే.
చేతులు అయ్యన్న
ఇగో వాటరు, ఇగో బిర్యానీ ప్యాకెట్.
కనబడదట అన్న.
అదే అదే సరేనా?
చూసారుగా ఫ్రెండ్స్, మీకు కూడా మీ పిల్లల బర్త్డే, పెళ్లి రోజు ఏదైనా కూడా donation చేయాలంటే కిందున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Please subscribe my YouTube channel. అలానే ఈ చిన్న బాబు కూడా మళ్ళీ ఇంకోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. చివరికి అయితే ఒక ఫోటో అయితే దిగినాం. Thank you for watching this video.